అందరికీ నమస్కారం. నా పేరు రాములు, కోడంగల్ ఎస్టీ బాయ్స్ హాస్టల్లో పనిచేస్తా. నేను గత రెండు వేల పన్నెండులో వచ్చిన, ఇప్పటి వరకు అదే హాస్టల్లో పనిచేస్తున్నాము. గతంలో జీతాలు మంచిగానే వస్తుండే, అప్పుడు కూడా పని ఒత్తిడి కూడా తక్కువనే ఉండే. ఇప్పుడు పని ఒత్తిడి చాలా ఎక్కువైంది, జీతాలు తక్కువైనాయి. ఆ వచ్చే బడ్జెట్ కూడా మూడు నెలలకు బడ్జెట్ ఇస్తే ఆ జీతాలు చేసి మా అకౌంట్లోకి వచ్చే వరకు నాలుగు నెలలు అవుతున్నాయి, ఐదు నెలలు అవుతున్నాయి, సరిగా రావట్లేదు. ఆ వచ్చిన జీతాలు కూడా సరిగా ఇస్తే మా జీవనోపాధి గడుపుతూనే మంచిగా బతుకుతాం. మేము హాస్టల్ మీద ఆధారపడి బతుకుతున్నాం కాబట్టి ఎలాంటి ఆధారాలు లేవు. ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చేసిన వాళ్ళు ఉన్నారు ఈ ఫీల్డ్లో, ఇప్పటి వరకు పర్మనెంట్ కూడా లేదు. జీతాలు లేక పర్మనెంట్ లేక అప్పుల పాలయ్యి వాళ్ళు వదులుకొని హాస్టల్లో వదులుకొని కూలి పని చేసుకుంటున్నారు. ఇట్లాంటి పరిస్థితి రాకుండా మాకు బడ్జెట్ సకాలంలో పెట్టాలి. ఇరవై ఐదు ముప్పై కోట్లు కాకుండా నలభై కోట్లు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా daily wage workers, outsourcing workers ప్రతి ఒక్క కార్మికునికి వేతనాలు సకాలంలో రావాలి. అదేవిధంగా వార్డన్ల చేతికి వచ్చి జీతాలు వాళ్ళు కూడా చేసే విధానంలో కానీ వారు పొరపాట్లా చెప్పలేము, కానీ మొత్తానికి సరి అయిన మాకు సమయంలో జీతాలు అందట్లేదు. అదేవిధంగా డిటిడి ఆఫీస్ నుంచి నేరుగా మా అకౌంట్లకు జీతాలు వేయాలి. మాకు పని ఒత్తిడి పెరిగింది అప్పటికంటే ఇప్పటి. ఇప్పుడు ఒక హాస్టల్లో, వికారాబాద్ జిల్లా ఒక హాస్టల్లో ఎనిమిది వందల మంది పిల్లలు ఉన్నారు, బాలికలు. హాస్టల్లో వాళ్ళకు పూరీలు కానీ ఇడ్లీ కానీ బోండాలు కానీ చేయాలంటే దాదాపు నాలుగైదు గంటలు టైం పడుతుంది ఎనిమిది వందల మంది పిల్లలకు. అట్లా ఉంటప్పుడు పని ఒత్తిడి ఎంత పెరిగింది, జీతాలు ఏమో లేవు. ఇట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొని చాలా వరకు మేము కష్టపడి ఒళ్ళొంచి పనిచేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఎవరు కూడా గుర్తిస్తలేరు. ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పనిచేస్తున్నాం. అయినా కూడా మా యొక్క శ్రమను వృధాగా ఇది చేస్తున్నారు కాబట్టి మాకు బాధతో మా యొక్క బాధను అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలి ఈ ప్రభుత్వం. మాకు వెంటనే ఈ పెండింగ్ వేతనాలన్నీ కూడా రావాలి. ఇంకా రాబోయే కాలంలో మాకు సీనియారిటీ ప్రకారంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసి వాళ్ళకి పర్మనెంట్ చేయాలి. చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తల్లులు తండ్రులు ఇదే డిపార్ట్మెంట్లో చేసి ఇప్పుడు మరణించినారు. వాళ్ళ బిడ్డలకు వాళ్ళ కొడుకులకు కూడా డిపార్ట్మెంట్లో ఉద్యోగం కల్పించాలి, సరైన న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ ముగిస్తున్నాను.